రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ప్రకారం మన దేశంలో ఎక్కువ మందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తున్న రంగం ఏంది? మన దేశంలో ఎక్కువ మందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తున్న రంగం ఇప్పటి కూడా భారతదేశంలో నలభై ఐదు పాయింట్ ఎనిమిది శాతం మంది ప్రజలు వ్యవసాయ రంగం మీద ఆధారపడి జీవిస్తున్నారు. మేజర్గా ఎంప్లాయ్మెంట్ను కల్పిస్తున్న రంగము వ్యవసాయ రంగం అని బలంగా మనం చెప్పుకోవచ్చు. వంద మంది ఉద్యోగులు పనిచేస్తే డిఫరెంట్ డిఫరెంట్ సెక్టార్లలో ఒక నలభై ఐదు పాయింట్ ఎనిమిది శాతం మందికి వ్యవసాయమే ఇప్పటికీ ఉపాధి కల్పిస్తున్నది. మేజర్ పాత్ర వ్యవసాయందే. తర్వాత పారిశ్రామిక రంగము ఇరవై నాలుగు పాయింట్ నాలుగు శాతం ఉంటే ఇక్కడ సేవారంగం ఇరవై తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం ఉంది. అంటే ఇక్కడ సేవారంగం అంటే అనేక రకాలు వస్తాయి. ఇక్కడ వ్యవసాయం తర్వాత ఎక్కువ మందికి సేవారంగం, సేవారంగం తర్వాత మూడో ప్లేస్లో పారిశ్రామిక రంగం ఉపాధి కల్పిస్తుంది. అంటే మనకు వ్యవసాయం తర్వాత సేవారంగం, సేవ తర్వాత పారిశ్రామిక పారిశ్రామిక రంగంలో ఎక్కువ మందికి ఉపాధి కల్పిస్తున్న రంగం ఏందని సబ్ సెక్టార్ అడిగిన అనుకోండి, మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టారే ఎక్కువ మందికి ఉపాధి కల్పిస్తుంది. అంటే తయారీ రంగమే ఎక్కువ మందికి ఉపాధి అవకాశాలను కల్పిస్తుంది ఇక్కడ పారిశ్రామిక రంగం. ఏదైనప్పటికీ వ్యవసాయ, సేవ, పారిశ్రామిక రంగాలు ఎక్కువగా ఏం చేస్తున్నాయంటే ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నాయి. ఇక్కడ నలభై ఐదు, ఇరవై నాలుగు, ఇరవై తొమ్మిది కూడితే వంద శాతం మనకి ఇక్కడ క్యాలిక్యులేషన్ వస్తుంది. మూడు వందలో ఇదే మేజర్ వాటా ఉంది.